అందరికీ నమస్కారం. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. మరొకసారి శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. నేను బ్రహ్మేశ్వరి, కోటమర్తి బ్రహ్మేశ్వరి. మేము ఏలూరులో ఉంటాం. నేను లెక్చరర్గా ముప్పై ఎనిమిదేళ్ళు చేసి రిటైర్ అయ్యాను. సోషల్ సైన్సెస్కి హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్గా చేశాను. రిటైర్ అయిన తర్వాత కొంచెం ఆధ్యాత్మిక మార్గం వైపు రావడం జరిగింది. మా చిన్నతనంలో మా మామగారు ఇంట్లో పురాణ కాలక్షేపం ఉండేది. ప్రతిరోజు మధ్యాహ్నం ఆవిడ రెండు గంటల నుంచి మూడు గంటల దాకా ఏదో ఒక భాగవతమో భారతమో రామాయణమో ఏదో ఒకటి చదువుతుండేవాళ్ళు. చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి వింటూ ఉండేవాళ్ళు. మా అమ్మగారు అమ్మ అందరికీ కాఫీలు ఇస్తుండేవాళ్ళు. ఆ పురాణ పఠనం ఆవిడ చేయడం వల్ల అందరికీ ఒకటి కాలక్షేపం, రెండోది భక్తి కుదిరేది. మాకు చిన్నప్పుడు అలా వినడం అలవాటు. ఈ రోజుల్లో ఇప్పుడు ప్రస్తుతం పెద్దవాళ్ళు చెప్తే పిల్లలకి వినేంత తీరిక, ఓపిక, అలాగే సమయం కూడా ఉండటం లేదు. అలాంటప్పుడు యూట్యూబుల్లో ఈ పురాణాలన్నీ కూడా వస్తున్నాయి. మనకు మన అదృష్టం చాలా మంది ప్రవచనకారులు ఉన్నారు. విశ్వనాథ సత్యనారాయణ గారిని ఒక మాట అన్నారట, రామాయణాలు ఎన్ని రామాయణాలు ఉన్నాయి, తెలుగు రామాయణాలు, గోపీనాథ రామాయణం ఉంది, రంగనాథ రామాయణం ఉంది, మళ్ళీ మీరెందుకు రామాయణం రాయడం అని. అనంటే తింటున్న అన్నమే తింటున్నారు, అందరూ తింటున్నారు, వాళ్ళు తింటే నాకు ఆకలి తీరుతుందా, తీరదు కదా అని చేస్తున్న సంసారమే అందరూ చేస్తున్నారు. నాకు నేను రాస్తే నాకు తరిస్తాను, కొంతమంది వింటే తరిస్తారు అని. నాకు కూడా ఏమనిపించిందంటే ఈ పురాణాలన్నీ నేను చదువుదాం అనిపించింది. నేను చదవడం మాత్రమే కాదు, మన తర్వాత తరం వాళ్ళ కోసం తేలిగ్గా ఉండే మాటల్లో వాటిని యూట్యూబ్లో పెడితే కొంతమంది అయినా దానివల్ల ప్ర ఇష్టం ఉన్నవాళ్ళు చూస్తారు అని అనిపించింది. మొట్టమొదట నేను గోరఖ్పూర్ వాళ్ళ పబ్లికేషన్స్ అధ్యాత్మ రామాయణాన్ని వాయిస్ మెయిల్ కింద పెట్టాను పెట్టాను అది చూసిన వాళ్ళు చాలా బాగుంది, ప్రతిరోజు ఒక గంట సేపు, ఒక అరగంట సేపు, పావు గంట సేపు మేము విందా వినడానికి ప్రయత్నం చేస్తున్నాం అన్నారు. దాని తర్వాత అధ్యాత్మ రామాయణం తర్వాత వాల్మీకి రామాయణం, పుల్లల శ్రీరామచంద్రుడు గారి వాల్మీకి రామాయణం చదివి వాయిస్ మెయిల్గా చదివి యూట్యూబ్లో పెట్టాను. దాని తర్వాత నాకు భాగవతం, పోతన భాగవతం, చిన్నప్పుడు పోతన పద్యాలు కొన్ని కంఠతావచ్చు, మహాకవి ఆయన, సహజ కవి, పోతన భాగవతాన్ని చదువుదాం అనిపించింది. ధైర్యం అనిపించినా సరే చూద్దాం, ప్రయత్నం చేద్దాం, ఎందుకంటే నా నా శాస్త్రం తెలుగు కాదు, నేను చరిత్ర శాఖ అధ్యాపకురాలుగా అధ్యక్షురాలుగా పనిచేశాను. అందుకని అయినా సరే చిన్నప్పటి నుంచి కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి ఇంట్లో పోతన భాగవతాన్ని మొత్తాన్ని కూడా మొత్తం చదవడం జరిగింది. సుమారుగా పది నెలలు పట్టింది నాకు. రోజుకు ఒక ఎపిసోడ్ చొప్పున పెట్టుకుంటూ వచ్చాను. మధ్యలో ఎన్ని ఇబ్బందులు వచ్చినా పోతన భాగవతం పన్నెండు స్కంధాలు పూర్తయింది. అలాగే భగవద్గీత గీతా పరివార్ వాళ్ళ దాంట్లో నేర్చుకున్నాను. భగవద్గీతని పెట్టడం జరిగింది. భగవద్గీతను పెట్టిన తర్వాత నాకు అనిపించింది, ఈ రోజుల్లో అందరూ కూడా లలితా సహస్రం పారాయణ చేస్తున్నారు, లలితా సహస్రం అర్థం తెలియకుండా పారాయణ చేస్తున్నారు, అర్థం చెప్తే బాగుంటుంది అనిపించింది. చాలా అర్థాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు, కానీ అర్థం నేను నాకు నేను నేను అర్థం చెప్తే నాకు సంతృప్తిగా ఉంటుంది అని పదేసి శ్లోకాల చొప్పున అర్థాలు చెప్పి లలితా సహస్రనామ స్తోత్రం కూడా యూట్యూబ్లో పెట్టడం జరిగింది. తర్వాత ఏంటి అని అనుకున్నప్పుడు భాగవతం చదివారు, దేవి భాగవతం చదవండి అని ఎవరో ఒక సలహా ఇచ్చారు. అప్పుడు దేవి భాగవతం మా ఇంట్లో చాలా పుస్తకాలు ఉంటాయి, దేవి భాగవతాన్ని గురించి ఏది పెట్టాలి ఇప్పటి పిల్లలకు వాళ్ళకి అర్థమయ్యేట్టు భాషలో ఉండాలి అనుకున్నప్పుడు మా ఇంట్లో బ్రహ్మశ్రీ పిలక గణపతి శాస్త్రి గారి దేవి భాగవతం తెలుగు వచనం ఉంది. ఇది చూశాను, కొద్ది కొంతవరకు గ్రాంధిక భాషలో ఉంది అని అనిపించింది. ఆ తర్వాత పురాణ పండ అప్పల స్వామి గారి దేవి భాగవతం కూడా ఉంది. ఇది కూడా బాగుంది అని అనిపించింది. కానీ ఇప్పుడు ఉన్న ఇప్పటి వ్యవహారిక భాషకి ఒక ముప్పై సంవత్సరాల క్రితం వ్యవహారిక భాషకి తేడా ఉంది అని అప్పుడు నాకు బేతవోలు రామబ్రహ్మం గారి దేవి భాగవతం రాశారు అని యూట్యూబ్లో చూశాను. నేను చూసి అది తెప్పించుకున్నా. కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం పొందింది ఇది దేవి భాగవతం. ఇది ఆచార్య బేతవోలు రామబ్రహ్మం గారు రాశారు. రాస్తే ఇది చదివితే చాలా బాగుంది. నేను వెంటనే బేతవోలు రామబ్రహ్మం గారికి ఫోన్ చేశాను. ఫోన్ చేస్తే ఆయన వెంటనే రెస్పాన్స్, అంత వయస్సులోనూ ఎనభై ఏళ్ళ వయసులో ఆయన రెస్పాన్స్ ఇచ్చారు. ఆయన అన్నారు, ఏమండి ఇలా యూట్యూబ్లో పెడదాం అనుకుంటున్నాను నేను అంటే, ఆల్రెడీ కొంతమంది పెట్టారమ్మా అంటే నా సంతృప్తి కోసం నేను పెడదాం అనుకుంటున్నానంటే, మీరు తప్పనిసరిగా పెట్టండి, మీరు చదవండి, పెట్టండి. ఎవరు చదివినా సరే దేవి భాగవతాన్ని చదివితే తరించడానికి అదొక మార్గం. ఈ రోజుల్లో లలితా సహస్రం పారాయణ జరుగుతున్నాయి, చండీ సప్తశతి పారాయణ జరుగుతున్నాయి, చండీ హోమాలు జరుగుతున్నాయి. అమ్మవారి గురించి తెలుసుకోవడానికి దేవి భాగవతాన్ని మించిన గ్రంథం లేదు. వ్యాస భగవానుడు రాసిన పురాణం ఇది. అందుకని దేవి భాగవతం చదువుదామని అనుకున్నాను. ఇంతకు ముందు ఎలా అయితే ఆదరించారో యూట్యూబ్లో వాయిస్ మెయిల్తోనే పెడతాను, అందరూ ఆదరించాల్సిందిగా కోరుతున్నాను. అమ్మవారి కృప అందరి మీద ఉండాలి అని కోరుకుంటూ స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీ దేవీ పరపాదార్పణమస్తు. శ్రీమాత్రే నమః.